Hi, praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, డెక్కన్ ట్రయల్స్ అని హైదరాబాదులో ఒక విహార కేంద్రానికి వచ్చాము మేము. నిన్న నా పుట్టినరోజు. మా కుమారుడు, కోడలు, పిల్లలు, అలాగే మా టింకు, అలాగే ఆయన భార్య, పిల్లలు, మేమందరం ఇక్కడకు రావడం జరిగింది. అందుకే ఈరోజు ఉదయాన్నే నేను వాక్యం అప్లోడ్ చేయలేకపోయా, క్షమించండి. ఇక్కడ తగినంత ఫెసిలిటీ లేదు. అయితే దేవుడు ఈ కొండ ప్రాంతంలో నిజంగా ఆయన సృష్టిని ఇక్కడ మేము చూస్తూ ఆయనను స్తుతిస్తూ ఉన్నాను. చూడండి, గ్రూప్ టెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది డెక్కన్ ట్రయల్స్ చూశారు కదా, ఇది డెక్కన్ ట్రయల్స్. ఈ గ్రూప్ టెంట్స్, ఇది మా వెహికల్, ఇది కారు. మేము ఇక్కడికి రావడం జరిగింది. సికింద్రాబాద్ అల్కాపురి టౌన్షిప్ నుండి, మా గృహం నుండి ఇక్కడికి 40 km, 45, 50 ఉంటుంది. ఇది మేమున్న నివాసం. చూడండి, ఇది ఇంకొకటి. ఈ విధంగా ఇక్కడ దేవుడు ఈ ప్రకృతిని ఎంత అందంగా మన కోసం ఈ సృష్టిని సృష్టించాడో కదా. ఆయన్ని మనం మహిమపరచాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని స్తుతించాలి. నేనైతే నా ప్రభువును బట్టి, నా దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ఉన్న ప్రతి అందాన్ని ఆస్వాదిస్తూ, ఈ సృష్టిని ఆస్వాదిస్తూ ఆ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మహా గొప్పవాడు. 68 సంవత్సరాలు సంపూర్ణంగా ఆ దేవదేవుడు నన్ను కాచి కాపాడి 68 వత్సరాలు నాకు పూర్తయినాయి. నిజంగా బిడ్డలు ఎంతో ఆనందంగా గడపాలని ఇక్కడికి తీసుకొచ్చారు. దేవుడు నాకు మంచి బిడ్డలను ఇచ్చాడు, మరి ముఖ్యంగా మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. ప్రియులారా, దేవుడు సృష్టి ఎంత గొప్పదో కదా. ఆయన ఈ సృష్టిని సృష్టించిన రీతి చూడండి, ఎంత అందమైన సృష్టి ఇది. ఆ ప్రభువారు మనకు ప్రతిదీ, మనము ఈ లోకంలో జీవించడానికి ప్రతిదీ ఆయన మన కోసము ఆయన సృష్టించి పెట్టాడు. ప్రభునామానికి స్తోత్రాలు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి. ఈ దినం ఆ పరమగీత ప్రసంగ వాహిని ఆ వాక్యాన్ని నేను అప్లోడ్ చేయలేకపోయాను, క్షమించండి. ఈ దినం మధ్యాహ్నం వరకు ఇక్కడ లంచ్ చేసుకొని సాయంకాలం ఇక్కడ నుంచి కదులుతాం. రేపటి దినం నుండి మేము ఇక్కడ చూడండి, డాగ్ ఎంత బాగుందో ఇక్కడ. ఈ దినం వచ్చినా అది మాతోనే స్నేహం చేస్తుంది. అది మాతోనే తిరుగుతూ ఉంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం ఆ దేవదేవుని సృష్టాన్ని బట్టి, ఆయన సృష్టిని బట్టి ఆనందింతముగాక. ఆ ప్రభువారు మనకు ఇచ్చిన ఈ ఘనమైన కార్యాలను తలంచుకుంటూ దేవునితో ఆనందింతముగాక. చూడండి, మా మనవరాళ్ళిద్దరూ, మనవాళ్ళు ఎంత ఆనందంగా ఇక్కడ ఆడుతూ ఉన్నారో. ఈ చల్లని వేళ, బాగా మంచు ప్రాంతం ఇది, మంచు కురుస్తూ ఉంది. దేవుడు ఇచ్చిన ఈ సృష్టిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Hallelujah, hallelujah, hallelujah.